నువ్వు పొగడకపోయినా పర్లేదు, తిట్టకు.
మేము ఉదయం నుంచి ఇదే తినడం రైస్. ఒక పూటగా ఒక్క రోజు రైస్ తినకపోతే వారం 10 రోజులు తినలేనట్టు ఉంటది నాకు.
అసలా.
కొంచెమని రైస్ తినాలి.
అవును. టైం ఎంతైంది?
మధ్యాహ్నం
7 బజే.
1.5.
1:30 బజే అయింది. 1:30 బజే.
అంటే నవ్వకుండమ్మా.
1 బజే అయింది.
అంటే 1:10.
ఒకటి 1:30 బజే అంటే 1:30.
నువ్వు వాడికంటే బిల్డప్లు ఇచ్చేస్తున్నావు.
నాకు హిందీ రాదు, కొంచెం కొంచెం వచ్చిలే, అంత రాదు. పర్లేదు.
బతికుంటే మళ్ళీ సాయంత్రం.
అంతే, కరెక్టే.
కాలితే చెప్పండి, ఇంకా బిర్యానీ పెడతాను.
చాలా మంచి మాట చెప్పినావు. బిర్యానీ పెట్టకపోయినా పర్లేదు, పీసులు పెట్టు.
నీకు సిగ్గుండాలి.
ఒకేసారి ఎంత కనకమ్మ, ఒకేసారి ఇంత కొట్టను నేను, నెమ్మదిగా కడతాను.
5 ముక్కలు కుడుములు కుడుములే 5 ముక్కలు వేసానమ్మా. ఆ గిన్నెకు చూపించు కెమెరా, గిన్నెకు చూపించు. అలా చూడు ఒకసారి, అలా చూడు ఒకసారి.
చూడు, ఒక్క ముక్క ఉంది.
దాంట్లో 3 ముక్కలు పెట్టావు, బయట ముక్క 4, తిన్నాయి 2, మొత్తం 6 ముక్కలు వేసాను.
లేవు. ఓకే, ఒకే ముక్క ఉంది.
నాకన్నా ఎక్కువ నువ్వు రాజుకి వేసావు.
ఒకే ముక్క.
అవును, మరి నీకు లెగ్గ పీసు నీకు
నాకు ఒక జాయింట్ ఒక్క మొక్క, ఇంకో మొక్క మళ్ళీ వేసావు.
అదిగో చూసుకో తిను.
వామ్మో, ఏ పిల్ల కూడా సాజిద్గా వేసినావు నువ్వు అంటుందమ్మో.
మామూలుగా
ఏమోనమ్మో నన్ను అందరూ తిప్పేస్తున్నారమ్మా, పెట్టింది ఇది ఉండలేదమ్మా, నన్ను వేయలేదని తొప్పుతున్నారు లాస్ట్ని.
ఏమోనమ్మా తల్లి. అవునమ్మా కనకమ్మ, మన ఇద్దరికి మోసాలే కనకమ్మ అన్నీ.
వీడు కనిపెట్టేసాడు నా పద్ధతి. అందుకని ఎన్ని తిట్టు, అబ్బా పోన్లే తిడితే తిట్టుకొని పొట్ట నిండుతుంది హ్యాపీగా చాలు అనుకుంటున్నాడు. తెలివైన లక్షణం ఏంటి? అదే లక్షణం.
పని జరగడం కావాలి. తెలివి తక్కువడేటి నాలా కలుగుతాడు.
అవును.
మంచి టాలెంటెడ్.
వెళ్ళమ్మా ఓ థమ్స్అప్ తీసుకురమ్మా.
మనం అలిగామనుకో మన కడుపే మాడుద్ది.
అవును. అబ్బా అబ్బా చాలా బాగా చెప్పాము.
ఎప్పుడైనా ఎవరైనా ఏమన్నా అన్నా తుడుచుకొని పోయినాం అనుకో కడుపు నిండుద్ది.
చెప్పావు ఇక్కడ కనకమ్మ లేదని మీ అమ్మ అడిగినప్పుడు
ఉమ్, ఉమ్.
బయటకు వెళ్ళిందని, లేదు ఉండి మాట్లాడలేదు అనుకుంటాను.
చెప్పినా ఆల్రెడీ చికెన్ తీసుకురావడానికి వెళ్ళింట్రాని.
కుమా కుమా.
సూపర్ సూపర్ ఉన్నదమ్మా, పొట్ట నిండింది.
తిను, ఎందుకు పీసులు వదిలేసినావు?
నీకెందుకు సాయంత్రం తింటా. కొంచెం అన్నం పెట్టమంటావా?
సాయంత్రం వాటనా?
సాయంత్రం కొంచెం అన్నం పెట్టమంటావా?
కొంచెం పెరుగు కూడా అట్లనే.
పెరుగుని అదేంటమ్మా ఓ డ్రింక్ వంటి తీసుకురా పార్టీ.
ఓకే,
ఎప్పుడు తెచ్చుకుంటామో మర్చిపోయాము.
ఈసారి తెచ్చుకోలేదు మనం.
ఓ చిన్న సీసాన్ని తెచ్చుకుంటాం.
ఏమోనమ్మ, నేను ఇన్ని రోజుల నుంచి వచ్చాను కానీ ఒక్కరోజు 10 పైసలు ఎట్టి కొనలేదు. డ్రింక్ తాగు అనలేదు.
కొనలేదు
పాపం అలిసిపోయి వచ్చావు కదా, డ్రింక్ డ్రింక్
నాకు 9 నెలలు కొడుకు, ఇప్పుడు ఒక్క డ్రింక్ ఇప్పించలేదు వాడు.
కనకమ్మ ఐస్ ఇప్పించలేదా కనకమ్మ? 70 రూపాయలు ఐస్.
అబ్బరా మళ్ళీ చచ్చినంత పైసలు ఇప్పించానంటాడమ్మా. అసలు మన నవ్వాలే అమ్మా. 20 రూపాయలు నువ్వు రాసేసావు అంతానే.
కనకమ్మ ఇదిగో కొంచెం అన్నం పెట్టవా
నేను రాసుకోలేదు, నాకు తెచ్చుకొని
నువ్వు అయిపోయావులే.
ఇంకా పాము ఇంకా పాము ఇంకా వెయ్యి అంటున్నాను.
అది అన్నది పాపం.
కనకమ్మ?
ఇంకొక అర కేజీ తీరింది.
ఇంకొక అర కేజీ తినాల్సిందిగా.
పోన్లే ఇప్పుడు తినేద్దాం, కావాలంటే సాయంత్రం తెచ్చుకుందాం 100 రూపాయలు.
ఇంకొక అర కేజీ తెచ్చి ఉంటే 2 పూటలు వచ్చేది కూర.
వద్దు వద్దు, ఇప్పుడు తినేసి అయిపోతే తెచ్చుకుందాం.
ఇంత తక్కువ ఎందుకు తెచ్చారు మీరు? నేనైతే 2 కిలోలు తీసుకునేవాడిని చికెను.
ఆడే 150 చేసాడు.
నువ్వా? ఎవరికి? అమ్మమ్మకా? అమ్మమ్మకా? అమ్మ నీకు కొంచెం పెట్టినా?
ఇదేంది కూర లేకుండా ఉత్తన్నం వేసినావు కనకమ్మ?
నాటకం ఆడుకో.
ఉత్తన్నం వేసినది కొంచెం షేర్వాన్ని కొంచెం తింటా.
పైకి పెట్టమ్మా. చేరువ ఉన్నది
మరి షేర్వా వేయకుండా ఎలా చెప్పు?
తగ్గించారు. మరి వండుకునేది ఎందుకు తినటానికి? అమ్మ ఇది వేసుకో.
నువ్వు చేసిన ఎంజాయ్ ఈ ప్రపంచంలో ఎవరు చేయలేరు.
చేరువా
ఏం చేయరు?
చేరువా చేరువా
గ్రే.
గ్రే కాదు, గ్రేవీ.
గ్రే గ్రే, అది గ్రేవీ కాదు, గ్రే గ్రే అమ్మ అది.
నువ్వు చాలా చేస్తున్నావు
గ్రే గ్రే
కానీ అంత మారిపోతావు అనుకోలేదు నేను. నువ్వు 15 రోజులు ఎంత మారిపోతావు అనుకో.
గ్రే గ్రే.
తీసేయి.
రేపు 10కి వెళ్ళిపోదాం అమ్మా.
ఏంది వెంట్రుకలు వస్తున్నాయి చేతికి?
10కి వెళ్ళిపోతాం.
అమ్మ వెంట్రుకలు వేస్తాను నేను అయిందమ్మా కనకమ్మ.
అమ్మ ఇవాళ కోసం కొండకి వెళ్దాం మనం.
ఇదిగో అమ్మ.
అమ్మా కొండల దగ్గరికి, కొండల దగ్గరికి వెళ్దామా?
వద్దా?
మొక్క అంటే ఎగిరెందుకు?
కొండల దగ్గరకా? ముక్కనా? ఇంకెక్కడ ముక్కలు? భలే ఉన్నావు నువ్వు. ముక్క వేయాలంటమ్మ,
ఫోన్లో ఒక ముక్కయ్యి, ఫోన్లో ముక్కయ్యి, ఓ
నా
వేసుకోండి.
ముక్కయ్యి. అవి రెండు సాయంత్రానికి.
జ్యూస్ ఎందుకు వేస్ట్ చేస్తున్నావు? రాత్రి పనికి వస్తుంది కదా.
సాయంత్రం కూడా ఉంచమన్నానా లేదా?
ఎవరికి?
ఉంచు. ఎవరినో రావాల్సి, ఎవరినో వస్తుంది.
ఎందుకు వద్దులే, ప్రసాద్ కొండి పెడతావా?
ఎవరో కొంచెం ఉంచాలమ్మా, ఎవరినో వచ్చిన చేసినని.
అన్న తినడంట చికెన్లు.
ఫస్ట్ 6 ముక్కలు వేసాను చాయిత్తు, 7, 8 ముక్కలు వేసాను నీకు. ఇంకా అడుగుతావు ఏంటి ఎలాగమ్మా?
సరే కొంచెం జ్యూస్.
అదిగో వేసుకో. అయ్యి బాబు చెవు కూడా వచ్చేస్తుందా
ఏందో ఆ చిన్న చెంచా పెట్టినావు దాంట్లో, అది రావట్లేదు ఆ చెంచాకి.
అమ్మా? జెండు బాబు ఏది?
ఆ తలగడ
అన్నీ తక్కువ వేసానమ్మా, కొంచెం కొంచెం వేసాను. అయ్యా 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 ఇదే అయిపోయింది.
అందుకే కారం కారం గట్టిగా వేస్తుందమ్మో అనుకున్నా, భయపడి.
కారం ఎందుకు అంత వేసినావు కనకమ్మ నిజానే నువ్వు?
కారం వేసానా?
అవును బాలేదు.
బాగోలేదా? చూడు, అబద్ధం అనుకుంటే చెప్పి అయితే అప్పుడు ఆవిడ పెట్టాను ఓనరమ్మకి.
పెట్టినావా? కొంచెం అదేవా షేర్వా కనకమ్మ, సరిపోలా?
తీసుకో, నాది జడ్డు కొంచెం.
నువ్వు మామూలు దాని కాదు, నీ అవసరం అయితే భలే చెప్తావు. జండు బామ్ చెవికి పెడతారా ఎవరైనా? ఏమ్మా కనకమ్మ, చెవి గుంజు కిందకి, నొప్పి మొత్తం పోద్ది. చెవి గుంజు కిందకి. చూసేది చూడు, వీడియో పెట్టాడా లేదా? ఎన్ని కష్టాలు వచ్చినాయి కనకమ్మ నీకు అస్సలు.
ఈడే అమ్మా, ఈడే పొడిపించుకో, అందరూ హీరోయిన్లు అందరూ పొడిపించుకుంటున్నాడు.
యాక్షన్ చేయొద్దు కనకమ్మ, నువ్వు నన్ను అంటే నువ్వు పడిపించుకో, నన్ను అంటావు. నేను అప్పటికి చెప్పిన షుగర్ ఉంది నీకు, పడిపించుకోకూడదని.
మాట్లాడితే షుగరు షుగరు అనుకో, నాటుకొని ఊరి 35 ముడ్డి కింద వచ్చినాయి.
35 కాదు 40 ఏళ్ళు ఉన్నాయి. ఇప్పుడు ఏంది చెప్పు, చెప్పేందో.
మరి ఎందుకు షుగర్ ఉన్నది షుగర్ ఉన్నది అంటే 24 గంటలోనే
50 ఏళ్ళు ఉన్నాయి, 50 ఉన్నాయి, ఏంది చెప్పు. అయ్యా నీళ్లు పారబోసింది చూడు,
లాస్ట్లో నీళ్ళు లేవు.
మరి తగిలింది చల్లగా.
ఇవాళ మొత్తం ఒళ్ళంతా కూడా ఒక